స్నేహితులారా, ఈ రోజు మనం ఒక అద్భుతమైన రహస్యాన్ని బయటపెట్టబోతున్నాం. దీని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. హిందూ ధర్మంలోని ఆ దివ్య దేవతల గురించి మాట్లాడబోతున్నాం. వారి ఆరాధన ఇప్పుడు క్రమంగా అంతరించిపోతోంది. వీరి పేర్లు చరిత్రలోనూ పురాణాలలోనూ లోతుగా దాగపోయాయి. ఈ దేవతలు ఒకప్పుడు గ్రామాల్లో, పర్వతాలమీద, అడవుల్లో ఎంతో భక్తితో పూజించబడేవారు. కాని కాలం గడిచే కొద్దీ ఆధునికత అనే మాయలో ఈ దేవీ శక్తుల జ్ఞాపకాలు కూడా మసకబారిపోయాయి. అయినప్పటికీ ఈ దేవతల ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. పురాణాలు ఇలా చెబుతున్నాయి: ఈ దేవీ శక్తుల పూజ భూమిమీద నుండి పూర్తిగా అంతరించిన రోజు, అదే రోజు ఈ ప్రపంచంలో సమతుల్యం కుంటుపడిపోతుంది. ఆ రోజు ప్రకృతి తన భయంకరమైన రూపాన్ని చూపిస్తుంది. ఒకప్పుడు అదుపులో ఉన్న వ్యాధులు మళ్లీ తమ భీకర స్వరూపంతో తిరిగవస్తాయి. నీరు, గాలి, ఆహారం, మన శరీరం అన్నీ కలుషితమైపోతాయి. ఈ దేవతలను కేవలం దేవి అని పిలవడం సరిపోదు. ఇవి సృష్టిలోని అదృశ్య రక్షకులు. వీరు నిశ్శబ్దంగా మనల్ని కాపాడుతున్న శక్తులు. ఒకప్పుడు వ్యాధుల నుండి, మరోసారి కరువు నుండి, ఇంకోసారి చెడు శక్తుల నుండి. కాబట్టి ఈరోజు మనం ఈ మరుగునపడిన కాని జీవంతో ఉన్న దేవతలను స్మరిద్దాం. వారి కథలను తెలుసుకుందాం. వీటిని నిర్లక్ష్యం చేయడం మానవాళికి ఎంత పెద్ద ముప్పును తెచ్చిపెడుతుందో అర్థం చేసుకుందాం. మొదటిది నివృత్తిదేవి, చీకటి రక్షక శక్తి. మనం లక్ష్మీదేవిని సంపదకు అధిష్టాన దేవతగా భావిస్తాం. కాని ఒక దేవి ఉన్నారు. ఆమెను అసంపన్నత, చీకటి, మరణదేవత అని పిలుస్తారు. అయితే ఆ పేరుకు భయపడకండి, ఎందుకంటే ఆమె పని ఈ ప్రపంచంలో సమతుల్యతను కాపాడడం. ఋగ్వేదంలో ఆమెను భూమి యొక్క సరిహద్దు శక్తిగా పేర్కొన్నారు. ప్రకృతి విపత్తులు, భయంకర వ్యాధులు, విధ్వంసకర ధోరణులను అదుపులో ఉంచే శక్తి ఆమెది. ఆమె రూపం ఎలా ఉంటుందంటే, గాయమైన నల్లని వస్త్రాలు, రాత్రిలాంటి కళ్ళు, నాలుగు చేతులు, అందులో ఆమె శూలం, బల్లెం, ఖడ్గం, త్రిశూలం, నరముండం ధరిస్తుంది. ఆమె వాహనం రాబందు, అది మరణానికి చిహ్నం. నివృత్తిదేవి యొక్క పురాతన ఆలయాలు ఇప్పుడు దాదాపు అంతరించిపోయాయి. మధ్యప్రదేశ్లోని ఒక్కస వంటి కొన్ని తాంత్రిక స్థలాల్లో, యోగిని ఆలయాల్లో ఆమె రూపాత్మక విగ్రహాలు దొరుకుతాయి. కాని ఆమె పూజ ఇప్పుడు కేవలం రహస్య తాంత్రిక విధానాల్లోనే జరుగుతోంది. ఆమెను నిర్లక్ష్యం చేస్తే సమాజంలో అల్లర్లు, గొడవలు, మహమ్మారులు, మానసిక అస్థిరత పెరుగుతాయని నమ్ముతారు. ఆమెను శాంతింపజేయడం, ఆమెను ప్రార్థించడం మన జీవితంలోని అనవసరమైన బాధలను దూరం చేస్తుంది. పూర్వం యజ్ఞాల్లో నమో నివృత్తి నమః అని చెప్పి దక్షిణ దిశలో పుష్పాలు సమర్పించేవారు. తద్వారా వ్యాధులు, దురదృష్టం, దుష్టశక్తులు దూరంగా ఉండేవి. రెండవది ప్రత్యంగరాదేవి, క్రోధాన్ని అదుపుచేసే శక్తి.
చెప్పుకుంటారు, భగవాన్ నరసింహుడు హిరణ్యకశ్యపుని వధించినప్పుడు ఆయనలోని కోపం అంతా అంతం కాలేదు. ఆయన తాండవం ఆగలేదు. దేవతలంతా భయపడిపోయారు. ఆ సమయంలో ఒక శక్తి ఆవిర్భవించింది. ఆ ప్రళయకారి కోపాన్ని కూడా అదుపులోకి తెచ్చింది. అది ప్రత్యంగరా. ఆమె ముఖం సింహంలాంటిది, కళ్లలో బ్రహ్మాండ శక్తి మెరుస్తుంది. తంత్రంలో ఆమెను గ్రహబాధలు, కాలసర్పదోషం, మానసిక బాధలు, అదృశ్య శత్రువులు, ప్రేత బాధల నుండి కాపాడే అత్యున్నత శక్తిగా భావిస్తారు. మనిషిని లోలోపల తినేసే ఆ బాధలను ఆమె నాశనం చేస్తుంది. ఆమె సింహముఖం కేవలం గర్జించడానికి కాదు, అది మౌనంలో దాగిన ఆఘాతాలను గుర్తిస్తుంది. ఒక్క దెబ్బతో వాటిని సమూలంగా నాశనం చేస్తుంది. ఆమె పూజ సాధారణ పద్ధతుల్లో జరగదు. మల్లెపూలు, కాళీ మిరియాలు, నీలివస్త్రాలు, తంత్రోక్త యంత్రాలతో రాత్రి సమయంలో ఆరాధిస్తారు. ఆమె ఉపాసన జీవనంలో అగ్నితో కాలినవారు, రక్షణ కోసం కాక త్యాగం యొక్క లోతును అర్థం చేసుకున్నవారు మాత్రమే చేయగలరు. ప్రత్యంగర ఎవరికీ తొందరగా వరాలు ఇవ్వదు, కాని ఇచ్చినప్పుడు ఆ సాధకుడు అజేయుడవుతాడు. ప్రత్యంగరాను తెలుసుకోవడం అంటే శక్తిని మేల్కొల్పడం, ఆమెను మరచిపోవడం అంటే శక్తి నుండి దూరమవ్వడం. మూడవది ధూమావతి దేవి, మరణం, త్యాగాలకు అధిష్టాన దేవత. పురాతన తాంత్రిక గ్రంథాల్లో దేవి మహావిద్యలలో ఆమె ఒక రహస్యమైన దేవి. ఆమె రూపం అందంతోనూ ప్రేమతోనూ సంబంధం లేనిది. ఆమె వితంతువు కాదు, పూర్తిగా భయంకరము కాదు, సరళము కాదు. ఆమె మరణం తర్వాత చైతన్యం, త్యాగం తర్వాత శాంతి, శూన్యతలో దాగిన శక్తిని సూచిస్తుంది. ధూమావతి గురించి ఒక కథ ఉంది. ఆమె శివుని భార్య. ఒకసారి ఆమెకు ఆకలి వేసినప్పుడు శివుడు ఆహారం ఇవ్వడంలో ఆలస్యం చేశాడు. కోపంతో ఆమె శివుడినే మింగేసింది. దీంతో బ్రహ్మాండమంతా భయంతో నిండిపోయింది. దేవతలు వేడుకోవడంతో శివుడు ఆమెను వదిలేయమన్నాడు. ఆమె శివుడిని బయటకు వదిలింది. కాని ఆ క్షణంలో ఆమె వితంతువు రూపంలోకి మారిపోయింది. చిందరవందరగా ఉన్న జుట్టు, చిరిగిన వస్త్రాలు, ఒడ్డుముఖం, గుర్రాలు లేని రథంపై స్వారీ. కాని ఈ రూపం వెనుక లోతైన అర్థముంది. ధూమావతి కేవలం వితంతువు కాదు, అన్ని అంతమైన తర్వాత కూడా మిగిలిన ఆ శూన్యతను సూచిస్తుంది. అందులోనే కొత్త సృష్టి జన్మిస్తుంది. వీరు సంసారం నుండి విరక్తి పొందినవారి ఆరాధ్య దేవత. తాంత్రిక మార్గంలో ధూమావతిని వినాశం తర్వాత శుద్ధతగా భావిస్తారు. ఆమె చీకటి కాదు, చీకటిలో దాగిన దివ్యజ్ఞానం. ఆమెను నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రదేశంలో క్రూరత్వం, దారిద్ర్యం, ఒంటరితనం, మానసిక అసమతుల్యత పుడతాయని చెబుతారు. ఆమె మనకు గుర్తు చేస్తుంది, అందమనే మాయకు అవతల ఒక సత్యముంది. అది మరణంలో, ఒంటరితనంలో, చీకటిలో దాగ ఉంటుంది, కాని అదే అత్యంత శక్తివంతమైనది. ఆమె రూపం వృద్ధ వితంతువులాంటిది. చేతిలో చీపురు, కాకి లేదా కపాలం, వాహనం కాకి, అది మరణం, రహస్యాలకు చిహ్నం. కాని ఆ భయంకర రూపంలో కూడా తల్లి స్నేహం, జ్ఞానం దాగ ఉన్నాయి. ఆమె ఆ తల్లిలాంటిది, కఠినంగా ఉంటూ తన బిడ్డకు తపస్సు, త్యాగం నేర్పుతుంది. నాల్గవది సికోత్తర్మాత, సముద్ర తల్లి, ఓడల రక్షకురాలు.
ఇసుక నుండి సముద్రం వరకు, థార్ ఎడారి నుండి సాగర తీరాల వరకు భారత భూమిలో ఒక దేవి పూజించబడుతుంది. ఆమె ఆకాశం నుండి రాలేదు, భూమి నుండి పుట్టలేదు. ఆమె జన్మించింది మనిషి విశ్వాసం నుండి, సముద్ర భయం నుండి. ఆమె సికోత్తర్మాత, గుజరాత్లోని వాఘరీ సమాజంలో వాహనవతి మాత గా పిలుస్తారు. ఒకప్పుడు వ్యాపారులు తమ ఓడలతో సుదూర దేశాలకు వెళ్లేవారు. సముద్రం అనిశ్చితత వారిని భయపెడుతుంది. పెను తుఫానులు, ఓడలు మునిగపోవడం, దారి తప్పడం. ఆ భయంలో వారు ఒక శక్తిని పిలిచారు. తమ ఓడలను సరైన దారిలో నడిపే, సముద్ర క్రూరత్వం నుండి కాపాడే, వ్యాపారంతో పాటు ప్రాణాలు కూడా తిరిగి ఇచ్చేదేవి. ఆ రోజుల్లో ఒక సాధారణ వాఘరీ స్త్రీకి దివ్యస్వప్నం కనిపించింది. ఒక దేవి సింహమీద స్వారీ చేస్తూ, ఆ సింహం ఒక భారీ ఓడలో నిలబడి ఉంది. ఆ దేవి కళ్లలో సముద్రలోతు, చేతుల్లో దిశ చూపే కాంతి. ఆ స్వప్నం తర్వాత ఆ స్త్రీ ఆ దేవిని పూజించడం మొదలుపెట్టింది. క్రమంగా సమాజమంతా ఆ దేవిని స్వీకరించింది. ఆమె సికోత్తర్మాత అయ్యింది. సికోత్తర్ అంటే సముద్రం దాటిన విస్తరణ అని అర్థం. కాలం గడిచే కొద్దీ ఆధునిక ఓడలు, సాంకేతికత వచ్చాయి, పూజా విధానం మారింది. కాని ఇప్పటికీ గుజరాత్ తీర ప్రాంతాల్లో, ముఖ్యంగా సికోత్రా ద్వీపంతో సంబంధమున్న చోట్ల ప్రయాణం ముందు మాతను స్మరిస్తారు. ఐదవది మాతంగీదేవి, కళ, తంత్రం, వాణికి అధిష్టాన దేవత. మాతంగి సాధారణ విద్యా దేవత కాదు. ఆమె సరస్వతి యొక్క నీడ కాదు, ఆ నీడలో సమాజం అపవిత్రమని విస్మరించిన భాగం. ఆమె శ్మశానాల్లో, చెత్తకుప్పల్లో, నిషిద్ధ గల్లీల్లో, నిర్జన అడవుల్లో నివసిస్తుంది. ఎక్కడైతే పూజ జరగదో అక్కడే ఆమె ఉంటుంది. కాని అక్కడ కూర్చుని సత్యం, సౌందర్యం, స్వర్గాన్ని ప్రసాదిస్తుంది. ఆమె కథ మనకు నేర్పుతుంది, పవిత్రతలోనే కాదు, అపవిత్రతలో కూడా శక్తి ఉందని. ఒక భక్తుడు సమాజ నియమాలను అతిక్రమించి తన ఆత్మను తల్లి ముందు నగ్నంగా ఉంచినప్పుడు మాతంగి ఆ భక్తుడిని స్వీకరిస్తుంది. ఆమె పూజలో గోపాలదూడ పాలు కాదు, సమాజం తిరస్కరించిన వస్తువులు, ఎంగలి, ముక్కలు, విరిగిన వస్తువులు సమర్పిస్తారు. ఎందుకంటే ఆమె సమాజం విస్మరించిన ప్రతి భాగానికి దేవత. ఆమె ఆకుపచ్చ రంగుదేవి. ఆమె భంగమ శాంతంగా ఉంటుంది, కాని కళ్లలో లోతుగా చొచ్చుకుపోయే కాంతి ఉంటుంది. ఆమె చేతిలో వీణ ఉంటుంది, కాని అది కేవలం సంగీత వాయిద్యం కాదు, చైతన్యానికి సాధనం. ఆరవది శీతలమాత, వ్యాధులను హరించే రాఖీలో కూర్చున్న తల్లి. శీతలామాతను స్మరించగానే కొందరికి ఒక మేళా లేదా చల్లని పూజ గుర్తుకొస్తుంది. కాని ఆమె నిజమైన, లోతైన రూపంలో చూస్తే ఒక తల్లి కనిపిస్తుంది. తన పిల్లల వ్యాధులను తానే స్వీకరిస్తుంది, కాలిన శరీరాలను తన చల్లని నీడలో కప్పేస్తుంది. ఆమె గుడిసెల్లో, రాఖీ కుప్పల్లో కూర్చుని దుష్టవ్యాధులు తన పిల్లల దగ్గరకు రాకుండా కాపాడుతుంది.
శీతలామాత సాధారణ దేవత కాదు. ఆమె జన్మించింది ఒక వింత వ్యాధి ప్రపంచంలో వ్యాపించినప్పుడు, మసుచి వ్యాధి. ముఖాలు వికృతమవుతాయి, శరీరంలో బొబ్బలు పడతాయి, ప్రజలు బాధలో తడమాడతారు. ఆ సమయంలో వైద్యులు విఫలమయ్యారు, మంత్రతంత్రాలు ఫలించలేదు. అప్పుడు ఒక మాతృశక్తి ఆవిర్భవించింది. చేతిలో చీపురు, ఒక బుట్ట, నీటితో నిండిన కుండతో ఒక స్త్రీ రూపంలో వచ్చింది. ఆమె దేవత కాదు, ప్రకృతి యొక్క కరుణ స్వరూపం. ఆ తల్లి తన రోగిష్ట సంతానాన్ని కౌగిలించుకుని వారి బొబ్బలపై రాఖీ రాస్తుంది, చల్లబరుస్తుంది, రాత్రంతా వారి జ్వరాన్ని తగ్గస్తుంది. ఆమె వాహనం గాడిద, సమాజం తృణీకరించే జంతువు, కాని ఆమె దాన్ని ఎంచుకుంది, ఎందుకంటే అది ఓర్పు, నిస్వార్థ సేవకు చిహ్నం. ఆమెకు రాజస్థాన్లో మరాయిమాత, తమిళనాడులో ఓలై చూతల్లి, ఆంధ్రప్రదేశ్లో శీతలాంబ, ప్రతి ప్రాంతంలో ఒక పేరు, కాని సారమొక్కటే: కరుణ, రోగనివారణ, మాతృత్వం. శీతలామాత పూజ ఆగపోతే వ్యాధులు ఇళ్లలోకి తిరిగి వస్తాయని చెబుతారు. మొదట చర్మంపై, తర్వాత రక్తంలో, చివరకు మనసులో. ఆమె కేవలం మసుచిని ఆపదు, శరీర, మనసు రెండింటి జ్వాలలను చల్లబరుస్తుంది. ఏడవది హడకాయిమాత, కుక్కకాటు నుండి కాపాడే తల్లి. గుజరాత్, రాజస్థాన్లో ఆమె ఎంతో గొప్పగా పూజించబడుతుంది, ముఖ్యంగా రేబిస్ వ్యాధి నుండి రక్షించే దేవతగా. ఆమెను కుక్కపై స్వారీ చేస్తూ చిత్రిస్తారు. అది కుక్కలతో ఆమె సంబంధానికి, రేబిస్ నుండి కాపాడే శక్తికి చిహ్నం. గుజరాత్లోని వాఘరి సమాజం ఆమెను భక్తితో ఆరాధిస్తుంది. ఆమె కృపతో రేబిస్ వంటి వ్యాధుల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. మాతని పచ్చేడి అనే గుజరాత్ సంప్రదాయ కళలో ఆమెను 4 కుక్కలులాగే పెద్ద రథంపై నిలబడి ఉన్నట్లు చిత్రిస్తారు. మహసానా జిల్లాలో ఆమె ఆలయముంది. అక్కడ భక్తులు దర్శనం కోసం వస్తారు. ఎనిమిదవది బహుచరామాత, గుర్తింపు దేవత, ఆత్మరక్షకురాలు. హిందూ ధర్మంలో ఆమె ఒక శక్తిస్వరూపిణి, పవిత్రత, ప్రజనన శక్తికి అధిష్టాన దేవతగా భావిస్తారు. పురాణ కథలో ఆమె ఒక చారణ కన్య, తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఆత్మబలిదానం చేసింది. దాడిచేసిన దొంగ బాపియాకు నపుంసకత్వ శాపమిచ్చింది. తర్వాత కరుణతో ఆమె ఆ దొంగకు ఆ జాగాలో ఆలయం నిర్మించి స్త్రీవేషంలో తనను ఆరాధించమని ఆదేశించింది. తద్వారా అతనికి మోక్షం, ఆమె కృప లభిస్తాయి. గుజరాత్లోని మహసానా జిల్లాలో బహుచరాజీ నగరంలో ఆమె ప్రధాన ఆలయముంది. అది ఒక పురాతన శక్తిపీఠం. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు దర్శనానికి వస్తారు. అక్కడ చిన్న పిల్లల ముండన సంస్కారం జరిగి దేవికి సమర్పిస్తారు. కిన్నెర సమాజ సభ్యులు కూడా ఆమె ఆశీస్సుల కోసం ప్రత్యేకంగా హాజరవుతారు. జన్మతః లేదా ప్రకృతిగతంగా నపుంసకులై స్త్రీ రూపంలో ఆమెను భక్తితో ఆరాధిస్తే ఆమె విశేష కృప, శక్తి లభిస్తాయని నమ్ముతారు. అందుకే కిన్నెర సమాజం ఆమెకు అంకితమై శుభ సందర్భాల్లో ఆమె పేరుతో ఆశీర్వాదాలు అందిస్తుంది. ఆమె రూపం ప్రభావశీలమైనది. కోడిపుంజుపై స్వారీ, చేతుల్లో ఆయుధాలు, కాని ముఖంలో పూర్తి కరుణ. కోడిపుంజు కేవలం పక్షి కాదు, గౌరవం, ధైర్యానికి చిహ్నం. తొమ్మిదవది శాకంభరీదేవి, పచ్చదనం, అన్నానికి తల్లి.
సృష్టి జీవనం పొందినప్పుడు దేవతలు శౌర్యం, ఋషులు జ్ఞానం ఇచ్చారు. కానీ జీవనం అన్నం, నీరు, వనాల నీడ ఉన్నంత వరకే సాధ్యం. ఒకసారి ప్రపంచంలో కరువు వచ్చింది. పొలాల్లో అన్నం లేదు, మేఘాల్లో నీరు లేదు, గాలిలో ప్రాణం లేదు. మానవాళి ఆకలితో చనిపోతోంది. పూజలు, యజ్ఞాలు వ్యర్థమయ్యాయి. అప్పుడు ఆదిశక్తి శాకంభరీ రూపంలో అవతరించింది. నీలి వస్త్రాలు, పొడవైన జడల నుండి నీరు కారుతూ ఆమె శరీరం నుండి చెట్లు, పండ్లు, పుష్పాలు, ఔషధాలు వెల్లివిరిశాయి. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కాదు, జీవనం పారింది. 3 రోజులు, 3 రాత్రులు ఆమె అన్నం, పండ్లు, ఔషధాల వర్షం కురిపించింది. ఆమె చూపు పడిన చోట మృతభూమి పచ్చగా మారింది. స్పర్శపడిన చోట ఎండిన జల్లులు పారాయి. రాజస్థాన్లోని సీకర్, సహరన్పూర్లో ఆమె ఆలయాలు ఉన్నాయి. 10వది వరాహిదేవి, రాత్రి రక్షక శక్తి. రాత్రి భయానికి కారణమైనప్పుడు, పాపం, అపవిత్రత చీకటిని తమ ఆవాసంగా చేసుకున్నప్పుడు బ్రహ్మ, విష్ణు, శివుడు కలిసి సప్తమాతృకలను సృష్టించారు. వాటిలో ఒకరు వరాహి, విష్ణువు యొక్క వరాహ అవతార శక్తి రూపం. ఆమె శాంతికి కాదు, చీకటిలో దాగిన సంకటాలను చితక్కొట్టే రాత్రి శక్తి. ఆమె ముఖం పందిలాంటిది. ఆమె ఆరాధనతో భూతప్రేత బాధలు, తాంత్రిక దాడులు, కలలో భయాలు, రహస్య వ్యాధులు తొలగపోతాయని చెబుతారు. ఆమెను రాజవరాహి, దండని, పంచమీదేవి అని కూడా పిలుస్తారు. ఆమె ఆలయాలు చాలా తక్కువ. తమిళనాడులోని తంజావూర్, నేపాల్లోని కామాండ్యూ సమీపంలో కొన్ని రహస్య సాధన స్థలాల్లో ఆమె ఆరాధన జరుగుతుంది. 11వది సట్వాయిమాత, జన్మానికి ముందు విధిని రాసే తల్లి. ఒక శిశువు గర్భంలో పెరుగుతున్నప్పుడు శరీరం తల్లిదండ్రుల అంశాలతో ఏర్పడుతుంది. కాని దాని విధి, ఆయుష్షు, సుఖదుఃఖాలు, కర్మ ఎవరు రాస్తారు? సట్వాయిమాత ఆ సమయంలో వస్తుందని చెబుతారు. శిశువు జన్మించే సమయంలో లేదా జననం తర్వాత మొదటి రాత్రి. నిశ్శబ్దంగా, ఎలాంటి ఆర్భాటం లేకుండా ఒక దివ్యశక్తి శిశువు తల వద్ద కూర్చుంటుంది. ఆమె చేతిలో తామరకాండం లేదా చందన లేఖని, ముందు విధి పుటలు తెరిచి ఉంటాయి. ఆమె రాస్తుంది, ఈ శిశువు ఎక్కడ జన్మిస్తుంది, ఎంతకాలం జీవిస్తుంది, దాని సుఖదుఃఖాలు ఎలా ఉంటాయి, దాని ధర్మం, మార్గం ఏమిటి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గ్రామాల్లో ఈ నమ్మకం లోతుగా ఉంది. జననం తర్వాత ఆరో రాత్రి ఆమె వస్తుందని, ఆ రాత్రి ఇంట్లో ప్రత్యేక పూజ జరుగుతుంది. దీపాలు వెలిగిస్తారు, మంచం దగ్గర కుంకుమతో ఆమె పాదాలు గీస్తారు, తెల్లని గుడ్డ లేదా కాగితంపై కలం, సిరా ఉంచుతారు. 12వది కంకాళీమాత, మరణ సరిహద్దులో కూర్చున్న రక్షకురాలు. కంకాళీమాత కథ శ్మశాన రాఖి నుండి మొదలవుతుంది. జీవనం అంతమయ్యే చోట, ఎవరు వెళ్ళని చోట, ఆత్మ తప్ప ఎవరు నిలవని చోట, అక్కడ ఒక స్త్రీ కూర్చుని ఉంది. బక్కగా, ఎముకలు కనిపించే శరీరం, కళ్లలో మరణాన్ని కూడా తలవంచే తేజస్సు.
ఆమె ప్రేతాత్మ కాదు, ఆమె మాతృశక్తి కంకాళీ. రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో ఆమెను రౌద్రరూప దేవతగా, శ్మశాన దేవిగా, మరణ సరిహద్దు రక్షకురాలిగా భావిస్తారు. కంకాళీ అంటే ఎముకలు, అది మరణం తర్వాత రహస్యానికి చిహ్నం. కాని ఆమె భయంకరం కాదు, అద్భుత రక్షకురాలు. ఒక శిశువు మరణద్వారం నుండి తిరిగి వస్తుంటే, కుటుంబంలో అకాల మరణాలు జరిగితే, లేదా భూతప్రేత బాధలు, తాంత్రిక దాడులు, ఆత్మ సంకటాలు వస్తే, అప్పుడు కంకాళీమాత మాత్రమే కాపాడగలదు అని అంటారు. ఆమె విగ్రహాలు సాధారణ ఆలయాల్లో ఉండవు. అడవుల్లో, శ్మశానాల్లో, నిర్జన కొండల్లో కనిపిస్తాయి. మట్టితో లేదా రాతితో చేసిన రౌద్రరూపం, ఎముకల హారం ధరించి, కపాలంపై నిలబడి, కళ్లలో చీకటిని చీల్చే తేజస్సు. ఆమె తన భక్తులను మరణ సమయంలో కూడా ఒంటరిగా వదలదని చెబుతారు. ఆత్మకు దిశ చూపిస్తుంది, కాల సరిహద్దులను దాటిస్తుంది. రాయసేనలోని కంకాళీమాత ఆలయంలో ఆమె మెడ కొంచెం వంకరగా ఉంటుంది. నవరాత్రిలో ఒకసారి సరిచేస్తుందని చెబుతారు. 13వది వినాయకీదేవి, స్త్రీ రూప గణేశ శక్తి. బ్రహ్మాండంలో దేవతల శక్తులు వివిధ రూపాల్లో వ్యక్తమైనప్పుడు శివ, విష్ణు శక్తులే కాదు, గణేశుని శక్తి కూడా స్త్రీ రూపంలో ఆవిర్భవించింది. అది వినాయకి. ఆమె రూపం మొదటి చూపుకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏనుగు ముఖం, పెద్ద చెవులు, చిన్నకాని శక్తివంతమైన కళ్ళు, స్త్రీ శరీరం. పురాణాల్లో, తంత్రగ్రంథాల్లో 64 యోగినీ సంప్రదాయంలో ఆమె ప్రస్తావన ఉంది. ఆమె 64 యోగినీలలో ఒకరు, బ్రహ్మాండ శక్తుల సమ్మేళనం. ఆమెను విఘ్నేశ్వరి అని కూడా పిలుస్తారు. విష్ణాలకు అధిష్టాన దేవత. తన భక్తుని మార్గంలోని సంకటాలను మింగేస్తుంది, తల్లి తన బిడ్డకోసం విషం తాగినట్లు. ఆమెను నియమంగా సాధిస్తే భక్తుడు స్థిరంగా, నిర్భయంగా మారతాడు. కాలం, శత్రువు, మోహం అతన్ని తాకలేవు. 14వది వానరముఖీదేవి, తాంత్రిక శక్తి యొక్క రహస్య రక్షకురాలు. వానరముఖి అంటే కోతి ముఖం గల దేవత. ఈ పేరు వింటే సామాన్యుడు విచిత్రంగా భావిస్తాడు, కాని సాధకుడు దీన్ని శక్తి యొక్క వైవిధ్యంగా చూస్తాడు. గ్రంథాల్లో ఆమెను గుప్తయోగిని, తాంత్రిక రక్షకురాలు, భూతమాతృక శక్తిగా వర్ణిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఆమెను హనుమంతుని సోదరిగా లేదా రౌద్రస్త్రీ వానర రూపంగా చెబుతారు. ఆమె అదృశ్యలోకాల్లో పనిచేసే శక్తులతో సంబంధం కలిగి ఉంది, సాధారణ పూజా పద్ధతులు అందని చోట. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. కోతి ముఖం, చిందరవందర జుట్టు, కళ్లలో అగ్నిమంటలు, స్త్రీ శరీరం, కోతిలా వేగం. ఆమె విశేషం భయముక్తి, మానసిక సమతుల్యత, రహస్య రక్షణ, దుర్ఘటనలు, కలల్లో భయాలు, అదృశ్య దాడుల నుండి కాపాడుతుంది. ఇక చివరిది జ్యేష్ఠాదేవి, అలక్ష్మి, లక్ష్మీకి వ్యతిరేక నీడ. సముద్రమథనంలో లక్ష్మీతో పాటు జ్యేష్ఠ ఆవిర్భవించింది. ఆమె లక్ష్మీ యొక్క చీకటి ప్రతిబింబం. లక్ష్మీ అందం, సంపద, శుభానికి అధిష్టాన దేవత అయితే జ్యేష్ఠ అశుభం, కలహం, దారిద్ర్యం, క్లేశాల శక్తి.
ఆమె దారిద్ర్యాన్ని తెస్తుంది. కాని ఎందుకు? ధన అహంకారం, ధర్మ నిర్లక్ష్యం, స్త్రీ అవమానం పెరిగినప్పుడే ఆమె వస్తుంది. ఆమె అందంగా ఉండదు. కళ్లలో ఎరుపు, ముఖం నలుపు, కాకిపై స్వారీ, ధర్మశవంపై కూర్చున్న న్యాయదేవతలా కనిపిస్తుంది. ఆమె ఉనికి భయంకరం, కాని అది సత్యం యొక్క నీడ కాబట్టి. ధర్మం నుండి తప్పిన సమాజం, ఇల్లు, వ్యక్తి వద్దకు ఆమె అడుగుపెడుతుంది. అపవిత్రతకు ఆహ్వానం లభిస్తే ఆమె రాక తప్పదు. ఆమె ఏదీ అడగదు, కాని సంపద నుండి సుఖాన్ని, మాటల్లో చేదును, కలల్లో అలసటను తెస్తుంది. ఆమెను తొలగించడానికి రేగు ఆకులు, రాయి, ఉప్పు, చీపురు, దీపం వాడతారు. ఆమెను చాలా తక్కువ మంది పూజిస్తారు. పూజించినా ఆమెను ప్రసన్నం చేయడానికి కాదు, శాంతిగా దూరంగా ఉంచడానికి. స్నేహితులారా, ఇవి మన హిందూ ధర్మంలోని కొన్ని అతి ముఖ్యమైన రక్షక దేవతలు. వీరి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈ దేవతల కథలు మనలో భక్తిని, భయాన్ని, ఆలోచనను రేకెత్తిస్తాయి. వీరు మనల్ని కాపాడే తల్లులు. మనం వారిని మరచిపోతే మన జీవనంలో ఏదో లోటు వస్తుంది. ఈ కథలు విన్న తర్వాత మీ మనసులో ఒక భావం కలుగుతుందని ఆశిస్తున్నాను. ఈ దేవతలు ఎంత గొప్పవారో, వారి శక్తి ఎంత లోతైనదో అర్థమవుతుంది. ఈ కథలు కేవలం వినడానికి మాత్రమే కాదు, మన జీవితంలో ఒక భాగం కావాలి. ఈ దేవతలు మనలో ఉన్న శక్తిని మేల్కొల్పుతాయి, మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాయి. మన పూర్వీకులు వీరిని ఎందుకు ఆరాధించారో, వారి జీవనంలో ఈ దేవతలు ఎంత ముఖ్యమో ఈ కథలు చెబుతాయి. ఈ రోజు వీటిని స్మరించడం ద్వారా మనం కూడా వారి ఆశీస్సులు పొందవచ్చు, మన జీవితంలో సమతుల్యతను కాపాడుకోవచ్చు. ఇంకా ఎన్నో దేవతల కథలు మనకు తెలియాల్సి ఉంది. అవి మన ముందు తరంలో తెరవాల్సి ఉంది. మీరు ఈ కథలను విన్న తర్వాత మీ ఆరాధ్య దేవత పేరును కామెంట్స్లో రాయండి. మీకు ఇంకా ఏ దేవత గురించి తెలుసుకోవాలనుందో చెప్పండి. మేము తప్పకుండా తదుపరి వీడియోలో ఆ కథలను తీసుకొస్తాం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి అద్భుత కథలు మీకు మళ్లీ మళ్లీ అందించాలని మా ఆశయం. వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఈ దేవతల శక్తిని అందరికీ తెలియజేయండి. స్నేహితులారా, ఈ కథలు మన హృదయాల్లో ఒక గాఢమైన భావనను నింపుతాయి. ఈ దేవతలు మన తల్లుల్లాంటివారు. మనల్ని చూస్తూ, మనల్ని కాపాడుతూ, మన జీవితంలో ఒక దివ్యమైన శక్తిని నింపుతారు. ఈ రోజు వారి గురించి తెలుసుకోవడం ద్వారా మనం ఒక అద్భుతమైన ప్రయాణంలో భాగమయ్యాము. ఈ భావనను మీతో పంచుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరు కూడా ఈ దేవతలను మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. వారి ఆశీస్సులతో మీ జీవనం పరిపూర్ణమవ్వాలని కోరుకుంటున్నాను. చివరిగా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సమయం, మీ భావనలు, మీ భక్తి ఇవన్నీ ఈ కథలను మరింత జీవంతం చేస్తాయి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాతో ఈ అద్భుత ప్రయాణంలో చేరండి, ఎందుకంటే ఈ దేవతల కథలు మన జీవితంలో కొత్త కాంతిని నింపుతాయి. మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఈ దేవతల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.